pakistan కోసం గూఢచార్యం చేస్తూ ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ వ్యాపారవేత్త పోలీసులకు చిక్కాడు. పాక్ ఇంటర్ సర్వీసెస్ intelligence కోసం పనిచేస్తున్న యూపీలోని రాంపూర్కు చెందిన వ్యాపారవేత్త shahzad ను స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు arrest చేశారు. గూఢచార్యంతో పాటు పాక్కు స్మగ్లింగ్ చేస్తున్నాడనే సమాచారంతో అతని కదలికలపై ఓ కన్నేసిన ఎస్టీఎఫ్ పోలీసులు అతడిని మొరాదాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. పాక్ నిఘా సంస్థ కోసం అతడు గూఢచార్యానికి పాల్పడుతున్నట్లు గుర్తించారు. జాతీయ భద్రతకు సంబంధించిన సున్నిత సమాచారాన్ని కూడా ఐఎస్ఐకి చేరవేసినట్లు అధికారులు తెలిపారు. సమాచారాన్ని పంచుకునేందుకు పలుమార్లు పాక్కు వెళ్లి వచ్చినట్లు గుర్తించారు. గత కొన్నేళ్లలో పలుమార్లు pakistan కు వెళ్లి వచ్చాడని, ఈ సందర్భంగా కాస్మెటిక్స్, బట్టలు, సుగంధ ద్రవ్యాలు అక్రమంగా సరిహద్దులు దాటించాడని వెల్లడించారు. స్మగ్లింగ్ మాటున గూఢచార్యానికి పాల్పడినట్లు చెప్పారు. ఐఎస్ఐ ఏజెంట్లకు డబ్బుతో పాటు సిమ్ కార్డులు కూడా అందించాడని దర్యాప్తులో తేలిందన్నారు. పాక్ నిఘా సంస్థ కోసం రిక్రూట్మెంట్ కూడా నిర్వహించాడని, ఇందులో భాగంగా యూపీలోని రాంపూర్తో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన వారిని దాయాది దేశానికి పంపించినట్లు తెలిపారు. వీరికి వీసాలను ఐఎస్ఐ ఏజెంట్లు సమకూర్చారని చెప్పారు.